తన బిడ్డల కోసం వాళ్ళు కష్టజీవులు కష్టపడి ఏ విధంగా చేస్తున్నారో పని చూడండి. తన కుటుంబం కోసం వాళ్ళ వయసు లెక్క చేయకుండా కూడా ఎండకి గాలికి కూడా తట్టుకొని పని కష్టపడుతున్నారు. వాళ్ళ సాయి చూడండి, వయసు అరవై నుంచి డెబ్బై ఎనభై దాకా ఉంటాయి. తన పిల్లల కోసం ఎండకి కష్టపడి చేస్తున్నారు కష్టజీవులు, తన బిడ్డల కోసం వాళ్ళ కుటుంబం కోసం. ఏం పెద్దయినా ఏం కష్టపడుతున్నారు?
ఆ. ఆ, ఇది ఇరవై నాలుగు గంటలు ప- పని చేసుకుంటున్నామా మేము. మా పిల్లకాయలు మేము వయసు వచ్చేసరికి వాళ్ళేం మాకు పెట్టబడలే. కానీ వాళ్ళు వారానికి వారానికి ఒక దఫా వచ్చి, ఆదివారం సెలవు ఉంటుంది కదా, ఆ రోజైనా వచ్చి ఏ నాన్న అమ్మ బాగున్నారా అంటే చాలు. అది కూడా అనేటట్టు కనపడడం లేదు సార్.
ఆ మాట అన్నా కానీ పంచి పరమాణం పెట్టినట్టే మీకు.
ఆ పరమాణం పెట్టినట్టు ఉంటుంది మాకు. అది కూడా అనుకున్న వాళ్ళు అసలు ఆదివారం వచ్చింది ఇప్పుడు అసలు ఎక్కడున్నారో ఏమో అసలు అర్థమే కావడం లేదు సార్. వాళ్ళు ఏదో ఏ దేశంలో ఉన్నా కూడా అర్థం కాకుండా మనుషుల్ని గుర్తు చేసుకోకుండా అమ్మా నాన్న ఎంత ఎంత కష్టపడి సాకిందనే గుర్తు లేకుండానే వాళ్ళు ప్రవర్తిస్తుందంటే మేము ఎట్ చేయాలనేది అర్థం కాదు. ప్రభుత్వం ఏదో ఈ మూడు వేలు ఇస్తున్న బట్టి ఒక గుర్తింపు పొందినట్టు అనిపిస్తుంది. ఇది మా పరిస్థితి.
కానీ ఇంకా పిల్లకాయలు ఈ వీడియో చూసే పిల్లకాయలు కానీ ఎక్కడైనా ఉద్యోగం చేసేవాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల కోసరంగా ఒక్కసారి ఆలోచించి ఈ వీడియో చూసిన తర్వాత ఒక ఆదివారం రోజైనా వాళ్ళ తల్లిదండ్రుల కోసం కేటాయించి వాళ్ళ ఇంటికి వచ్చి నానా బాగుండమన్నా కానీ వాళ్ళు పంచి పరమాణం పెట్టినట్టుగా భుజించినట్టుగా ఉంటుంది.
ఉమ్. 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 ఆ. చూసుకుంటూ వచ్చి ఒక ఆదివారం ఉమ్. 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 చాలు.
వాళ్ళ కోరికలు తీరవండి. ఈ వీడియోస్ని లైక్ చేసుకోండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆహా. ఆ?